Hi, hello, నమస్తే, ఆదాబ్. Welcome to our channel Blissful Retirement. నేను మీ సాయి బాబ్జీని. హాయ్ ఫ్రెండ్స్, నా యొక్క ఛానల్ని అందులోని వీడియోలను చూసి ఆదరిస్తున్నటువంటి మిత్రులందరికీ కూడా హృదయపూర్వక కృతజ్ఞతలు, ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. అయితే నాదొక మనవి, మీరు వీడియో చేసిన తర్వాత ఆ వీడియోని లైక్ చేసి మీ అమూల్యమైన కామెంట్ పెట్టినట్లయితే ఆ వీడియో వైరల్ అవుతుంది. తద్వారా మన ఛానల్లో అభివృద్ధి చెందుతుందని మీకు తెలియజేస్తున్నాను. అట్లాగే ఇంకా ఎవరైనా నా ఛానల్ సబ్స్క్రైబ్ చేయనట్లయితే దయచేసి సబ్స్క్రైబ్ చేసి ఛానల్ పురోభివృద్ధికి తోడ్పడవలసిందిగా హృదయపూర్వకంగా విజ్ఞప్తి చేస్తున్నాను. మరి ఇంకా ఆలస్యం చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదాం రండి. ఒక క్లర్క్ చేసిన క్లరికల్ మిస్టేక్ వల్ల ఒక సర్వీస్ పెన్షనర్కి ఆరు నెలల పాటు పెన్షన్ తగ్గుతూ వచ్చింది. ఆ విధంగా ఆయన లక్ష రూపాయలు సుమారు నష్టపోయారు. ఇది ఎలా జరిగిందేమిటా అని ఆ పెన్షనర్కి అర్థం కాలేదు. మొదటి నెల చూశారు, తన యొక్క పెన్షన్ గత నెల కంటే తగ్గింది అని గమనించారు. ఎందుకు తగ్గిందబ్బా అనుకున్నారు. నెక్స్ట్ మంత్ చూశారు, నెక్స్ట్ మంత్ కూడా తగ్గింది. మరి వెంటనే ఎస్టీఓ ఆఫీస్కి వెళ్ళి జరిగిన విషయాన్ని వారికి చెప్తే నెక్స్ట్ మంత్ రెక్టిఫై చేస్తామన్నారు. కానీ వారికి కూడా అర్థం కాలేనట్టుంది. నెక్స్ట్ మంత్ కూడా తగ్గే తగ్గిన పెన్షనే వచ్చింది. ఇక్కడ మరి పొరపాటు అనేది ఎవరికైనా జరుగుతుంది, ఎర్రర్ is human. ఇక్కడ మరి పూర్తిగా వారిని కూడా తప్పు పట్టలేం. ఇక్కడ మన పొరపాటు కూడా ఉంది. ఏంటంటే మనం తప్పకుండా ప్రతి నెల పే స్లిప్ డౌన్లోడ్ చేసుకుని మన బేసిక్ పెన్షన్ సరిపోయిందా లేదా, డిఆర్ సరిపోయిందా లేదా చెక్ చేసుకోవాల్సిన బాధ్యత మన మీద ఉంది. మరి ఆ విధంగానే ఈ పెన్షనరు ఆ విధంగా చేశారు కాబట్టి తనకు జరుగుతూ వస్తున్నటువంటి ఈ ఆర్థిక నష్టాన్ని ఎలా నివారించుకోవాలో అర్థం కాలేదు. అటువంటి సమయంలో మరి పెన్షనర్స్ పాలిట ఆపద్బాంధవుడైనటువంటి లివింగ్ ఎన్సైక్లోపీడియా అని తగినటువంటి శ్రీ కేకేవి నాయుడు యొక్క పరిచయం కలిగింది. వారికి ఫోన్ చేసి తనకు జరుగుతున్నటువంటి ఆర్థిక నష్టాన్ని వివరించారు. ఆయన వెంటనే వారి యొక్క సదరు పెన్షనర్ యొక్క పే స్లిప్ డౌన్లోడ్ చేసి చెక్ చేయగా మరి బేసిక్ పెన్షన్పై డిఆర్ తగ్గుతూ వచ్చిన విషయాన్ని ఐడెంటిఫై చేశారు. వెంటనే వా సదరు పెన్షనర్ని ఎస్టీఓ ఆఫీసు పంపించి ఈ జరిగిన నష్టాన్ని, ఆరు నెలలుగా జరుగుతున్నటువంటి నష్టాన్ని రెక్టిఫై చేయవలసిందిగా కోరుతూ ఒక లెటర్ పెట్టగా వెంటనే నెక్స్ట్ మంత్ వారికి ఎరియర్తో సైతంగా తప్పిదం కరెక్ట్ చేసి పెన్షన్ ఇవ్వటం జరిగిందనమాట. ఈ విధంగా తోటి పెన్షనర్కి జరుగుతున్న ఆర్థిక నష్టాన్ని సత్వరమే గుర్తించి వారికి తగిన సూచనలు ఇచ్చి ఆ ఆర్థిక నష్టాన్ని నివారించినటువంటి మరి అమృతమూర్తి లివింగ్ ఎన్సైక్లోపీడియా మరి శ్రీ కేకేవి నాయుడు గారికి మనందరి తరపున కూడా ప్రత్యేక కృతజ్ఞతలు, అభినందనలు తెలియజేస్తున్నాను. వారు ఇలాగే ఎందరో పెన్షనర్స్కి సామాజిక బాధ్యతగా మరి సోషల్ సర్వీస్గా ఆయన చేస్తున్నారు. వారి యొక్క స్ఫూర్తికి hats off to you sir. అయితే ఇప్పుడు ఈ పొరపాటు ఎలా జరిగింది అనేది సోదాహరణంగా వీడియోలో వివరిస్తాను.
ఈ సర్వీస్ పెన్షనర్ విషయంలో రాంగ్ క్యాలిక్యులేషన్ ఎలా జరిగిందో ఒకసారి చూద్దాం. వీరికి BASIC PENSION యాభై ఆరు వేల మూడు వందల ఐదు, దానికి డిఆర్ ప్రస్తుతం ఉన్నటువంటి డిఆర్ ముప్పై మూడు పాయింట్ ఆరు ఏడు శాతం. ఇది మనకి పే స్లిప్లో క్లియర్గా మెన్షన్ చేస్తున్నారు కూడాను. మరి ఈ బేసిక్ పెన్షన్కి డిఆర్కి పర్సంటేజ్ కట్టగా వారు చూపించినటువంటి అమౌంట్ ఇదిగో పదకొండు వేల రెండు వందల డెబ్బై మూడు రూపాయలు. ఇది ఏ విధంగా వచ్చిందో మరి ఎంత తలపత్తలు కొట్టుకున్నా నాకు అర్థం కావట్లేదు. యాక్చువల్ ఫిగర్ రావాల్సింది ఇదిగో మీరు కూడా క్యాలిక్యులేట్ చేసి చూడండి, పద్దెనిమిది వేల తొమ్మిది వందల యాభై ఎనిమిది రూపాయలు రావాలి. కానీ ఇక్కడ వీరికి పదకొండు వేల రెండు వందల డెబ్బై మూడు రూపాయలు వచ్చింది. నేను అనుకోవటం వీరు ఎక్కడో ఒక నెల పొరపాటు చేశారు, ఆ తర్వాత అదే కంటిన్యూ చేస్తూ పైన నెల మార్చారు తప్ప, అంటే జనవరి, ఫిబ్రవరి, మార్చి, ఏప్రిల్ ఇలా నెల పేర్లు మార్చారు తప్ప మిగిలినవన్నీ కూడా పాత వాటిని కంటిన్యూగా కాపీ పేస్ట్ చేసి ఉంటారు. ఆ విధంగా ఒకసారి జరిగిన తప్పు అలాగా కంటిన్యూ అవుతూ వచ్చిందనమాట. ఏ పెన్షనర్ విషయంలో జరిగింది ఇదే అని అనుకుంటున్నాను నేను. ఇక ఇంకొక షీట్ చూద్దాం. రాంగ్ క్యాల్కులేషన్ జరిగినటువంటి మరి పే స్లిప్ ఇదిగో ఇదే. ఇక్కడ బేసిక్ పెన్షన్ ఓకే యాభై ఆరు వేల మూడు వందల ఐదు, డియర్నెస్ రిలీఫ్ ముప్పై మూడు పాయింట్ ఆరు ఏడు శాతం క్యాలిక్యులేట్ చేయగా పదకొండు వేల రెండు వందల డెబ్బై మూడు రూపాయలు. ఇది ఈ విధంగా రాంగ్ క్యాలిక్యులేషన్ జరిగింది. ఇంకొక షీట్ కూడా మీకు చూపిస్తాను ఉండండి. చూడండి, క్లోజప్లో చూ చూసినట్లయితే మీకు ఇంకా అర్థమవుతుంది. ఇదిగో వీరి యొక్క బేసిక్ పెన్షన్ ఇందాక చూసిన షీట్ని ఎన్లార్జ్ చేశాను అనమాట. ఇదిగో యాభై ఆరు వేల మూడు వందల ఐదు, డియర్నెస్ రిలీఫ్ ముప్పై మూడు పాయింట్ ఆరు ఏడు శాతం. ఒకసారి మీరు కూడా క్యాలిక్యులేట్ చేయండి మిత్రులారా. అంటే నేనేమి పెద్ద మేధావిని కాదు లెక్కల్లోనూ, జస్ట్ నేర్చుకుంటున్నాను అంతే. ఇదిగో ఇక్కడ మరి చూసారు పదకొండు వేల రెండు వందల డెబ్బై మూడు రూపాయలు ఉందన్నమాట. ఈ క్లోజప్లో చూస్తారని చెప్పేసి దీన్ని జూమ్ చేశాను. కంప్లైంట్ ఇచ్చిన తర్వాత మరి రెక్టిఫై చేసి వారి యొక్క బేసిక్ పెన్షన్ ఇదిగో యాభై ఆరు వేల మూడు వందల ఐదు, డియర్నెస్ రిలీఫ్ ముప్పై మూడు పాయింట్ ఆరు ఏడు శాతం జూలై నెలలో మరి వీరికి ఈ విధంగా కరెక్ట్ చేసి వారికి ఎరియర్ ఇదిగో డియర్ ఎరియర్ డిఆర్ఎస్ రిలీఫ్ ఒక లక్ష ఇరవై రెండు వేల తొమ్మిది వందల అరవై ఒకటి. ఈ విధంగా వారికి మరి ఆ ఆర్థిక నష్టాన్ని నుంచి బయటపడే విధంగా మరి కృషి చేశారనమాట. దీనికి సంబంధించి క్యాలిక్యులేషన్ కూడా ఇంకోటి షీట్ కూడా చూపిస్తాను మీకు. అదే షీట్ని క్లోజప్లో చూపిస్తున్నాను. ఇదిగో బేసిక్ పెన్షన్ యాభై ఆరు వేల మూడు వందల ఐదు, డిఆర్ఎస్ రిలీఫ్ ముప్పై మూడు పాయింట్ ఆరు ఏడు శాతం, ఇదిగో పద్దెనిమిది వేల తొమ్మిది వందల యాభై ఎనిమిది రూపాయలు, ఎరియర్ డిఏ రిలీఫ్ ఒక లక్ష ఇరవై రెండు వేల తొమ్మిది వందల అరవై ఒకటి. ఇది కరెక్ట్ వచ్చినటువంటి షీట్ అనమాట ఇది. ఇదిగో ఈ విధంగా వారికి ఆరు నెలల్లో వచ్చిన డిఫరెన్స్ అమౌంట్, ఎరియర్ అమౌంట్ ఒక లక్ష ఇరవై రెండు వేల తొమ్మిది వందల అరవై ఒకటి అనమాట. ఈ విధంగా సుఖాంతమైంది మిత్రులారా. అందుకే మరి మీకు కూడా చెప్తున్నాను, ప్రతీ నెల పేస్లిప్ డౌన్లోడ్ చేసుకోండి. చేసుకోవటమే కాదు, అందులో ఉన్న వివరాలు, మీ పేరు సరిగ్గా ఉందా లేదా, మీ డేట్ ఆఫ్ బర్త్ సరిగ్గా ఉందా లేదా, మీ స్పౌజ్ డేట్ ఆఫ్ బర్త్ సరిగ్గా ఉందా లేదా, వారి పేరు సరిగ్గా ఉందా లేదా, అలాగే మీ యొక్క బేసిక్ పెన్షన్ సరిగ్గా ఉందా లేదా, డిఏ డిఆర్ సరిగ్గా ఉందా లేదా, ఇవన్నీ కూడా చెక్ చేసుకోండి. పెద్ద కష్టమేమి కాదు. ఇన్ కేస్ మీకు కష్టమని అనిపించినట్లయితే మరి మన యొక్క పెన్షనర్స్ అసోసియేషన్స్ ఉన్నాయి, మీరు అందులో సంఘ సభ్యులుగా చేరి మరి ఈ పేస్లిప్ డౌన్లోడ్ అయిన రోజుని అక్కడికి వెళ్ళి ఎవరి చేతన్నా డౌన్లోడ్ చేయించుకుని చెక్ చేసుకోండి. అక్కడితోటి ఆ సమస్య మరి ఏమన్నా తేడా పడాలని ఉన్నట్లయితే వెంటనే మనం ఎస్ఆర్ ఎస్టీఓ ఆఫీస్ని కలి కలిసి సరి చేయించుకోవడానికి అవకాశం ఉంటుంది అన్నమాట. కాబట్టి పొరపాటుని మన సైడ్ నుంచి లేకుండా కూడా చూసుకోవటం తప్పనిసరిగా చేయవలసిన పని ఇదే మిత్రులారా. మీకు గనక మరి ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే ఇంకా ఎవరైనా సబ్స్క్రైబ్ చేయకపోయినా ఫస్ట్ టైం నా యొక్క ఛానల్ చూస్తున్నా దయచేసి సబ్స్క్రైబ్ చేసి నన్ను ప్రోత్సహించండి. ఇంకొక విషయం ఏంటంటే నా ఛానల్ ద్వారా జెన్యూన్ అయినటువంటి వార్తలే తప్ప మరి ఊహాగానాలు కానీ వార్తాపత్రికల్లో వచ్చేటటువంటి ఊహాగానాలు కానీ నేను మాత్రం రిలీజ్ చేయను. నాకు తెలిసిన పక్కా న్యూస్ ఉంటేనే నేను వీడియో చేస్తాను తప్ప ఎటువంటి ఎగ్జామ్షన్స్ అంటే ఊహాగానాలు ఉండవని తెలియజేస్తున్నాను. కాబట్టి మరి ఈ రోజుకి నా యొక్క ఛానల్ సబ్స్క్రైబర్స్ పదివేల మంది, కానీ పెన్షనర్స్ నాలుగు లక్షల మంది ఉన్నారు. నా యొక్క అభిప్రాయం ఇటువంటి ముఖ్యమైనటువంటి వార్తలు మరి పెన్షనర్స్ అందరికీ కూడా ఈ నాలుగు లక్షల మంది కూడా చేరాలని నేను కోరుకుంటున్నాను. అయితే వారందరికీ చేరాలంటే ప్రస్తుతం ఉన్నటువంటి పదివేల మంది మరి మన ఛానల్కి మౌత్ పబ్లిసిటీ ఇచ్చి ఇలాగ సాయి బాబ్జీ గారు మన పెన్షనర్స్ కోసం ఒక ఛానల్ పెట్టారు, వారి ఛానల్ సబ్స్క్రైబ్ చేసి మరి విషయాలు తెలుసుకుందాం అనేటువంటి విషయాన్ని మౌత్ పబ్లిసిటీ ఇచ్చి మీరే మరి కొత్త స పెన్షనర్స్కి నాకు మధ్య వారధిగా పనిచేయవలసిందిగా మరి కోరుతున్నాను. మీ యొక్క సహకారాన్ని కోరుతూ ఇంతటితో ఈ వీడియోను ముగిస్తున్నాను. త్వరలోనే మరి ఒక కొత్త వీడియోతోటి మీ ముందుంటాను. ప్రస్తుతానికి బాయ్ బాయ్.
Thanks for watching our channel. మరి వీడియో చూసిన తర్వాత తప్పకుండా మీరు ఆ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. ఇంకా సబ్స్క్రైబ్ చేయకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేయండి. మీకు ఇంతవరకు తెలియని కొత్త కొత్త విషయాలు తెలుసుకోవాలని ఉందా? కొత్త కొత్త ప్రదేశాలను చూడాలని ఉందా? అయితే వెంటనే Blissful Retirement ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని మన ఛానల్ అభివృద్ధికి తోడ్పడవలసిందిగా కోరుతున్నా.